ప్రభుత్వం ఏ 400 ఎకరాలు ఏదైతే తమదంటుందో అందులో కనీసం చెరువులు లేవు, ఎటువంటి జంతు సంపద లేదు, ఏం లేవని చెప్తున్నారు. నిజమేనా అది?
అది 100కి 100% అబద్ధం అండి. ఏవైతే ఈ మీరు చెప్పిన వ్యాఖ్యల పైన రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న ఒక మాట చెప్పారు. అక్కడ జంతువులు లేవు, జంతువులు జింకలు ఉన్నాయా, పుల్లు ఉన్నాయా, సింహాలు ఉన్నాయా, అక్కడ కొంత గుంట నక్కలు చేరి ఇది సృష్టిస్తున్నాయని. రేవంత్ రెడ్డి గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, మీరు రండి, మీరు చూడండి, ఇక్కడ ఏ జంతుజాలం ఉందో, ఏ వృక్షజాలం ఉందో మీకు క్లియర్గా కనిపిస్తుంది. మొన్న రాత్రి రాత్రి మీ జేసీబీల చప్పుడికి జేసీబీల చెట్లు వృక్షాలని ధ్వంసం చేస్తుంటే ఆ శబ్దాలకి ఆర్తనాదాలు, నెమళ్ళ ఆర్తనాదాలు మేము హాస్టల్లో ఉండి వింటున్నాం. జింకలు కూడా రాత్రి అక్కడ నుంచి యాంపీ థియేటర్ వైపు నడుచుకుంటూ వచ్చి రోడ్ల పైన తిరగడం మేము వీడియోలు కూడా మేము షూట్ చేసాం. అవి కావాలంటే మీకు చూపిస్తాం. అండ్ ఎవరైతే గుంటనక్కలు ఇక్కడ కల్పిస్తున్నాయని చెప్పారో ఆ గుంటనక్కలు ఏవో ఆయన వచ్చి తెలుసుకొని మాకు ప్రస్తావించి మాకు చూపిస్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతామని ఆయనకి విన్నవించుకుంటున్నాం మేము. దానికోసమని మేము పోస్టర్ కూడా చేసాం. మీరు ఒకసారి దాన్ని చూసుకుంటే మీకు అర్థమవుతుంది.